नमः हरे श्री श्रीमणाधिपत नमः श्री महासरस्वत नमः श्री गुरुभ्यो नमः हरे गुणा रावगुणागुण भी पराक्रम भीम जानकी राम प्रपन्न राम नाम సుధామ రామ శ్రీరామ దురంత దుర్భర విరామ నిష్కామ జటనుషు భక్తి మనసా గురు పాదములాశ్చయం తుమా ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు చెప్పను చూచు రామ భక్తులను బదలక బ్రోచుచుండవు ఘను వాయుతను చుని జీతి రాజు నీయతను దళమూర్తి భక్తి కుమతి గురు పాదములాశ్రయం పుమా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పై తారీఖు లోపల నుంచే పరిస్థితులన్నీ మారిపోయినాయి మరి యుద్ధాలు కుట్రలు కుతంత్రాలు కుటుంబంలో కలహాలు భార్యాభర్తల కలహాలు తండ్రి బిడ్డల కలహాలు మరి చేసే ఉద్యోగం చోట కలహాలు దేశ విదేశాల్లో యుద్ధాలు ఇట్లా రకరకాలుగా వస్తూ ఉన్నాయి ఇట్లా ఉంటూ ఉంటే ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారు నా జాతకం బాగలేదు నాకు ఎప్పుడూ ఈ బాధలు పోతాయి నా జాతకం ఏమిటి అని ప్రతి వాళ్ళు కూడా జాతకాలు అడుగుతున్నారు చెబుతున్నాం ఎన్ని చెప్పినా బాధలు పెరుగుతున్నాయి ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి ఎట్లా వస్తున్నాయి అనేది నేను ముందుగానే జనవరి నెలలో చెప్పాను ముందు చాలా ఘోరాతి ఘోరాలు రాబోతున్నాయి షడ్ గ్రహ కూటమి రాబోతోంది దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి ఈ సంవత్సరం పాపగ్రహాల యొక్క అధికారం ఎక్కువగా ఉన్నది అందరూ ఇబ్బందులు పడతారు జాగ్రత్త పడండి అని నేను ముందుగా చెబితే మాస ఫలాలు చెప్పమంటే ఎందుకయ్యా ఇదంతా చెబుతా మాకు మాకు అవసరమైంది చెప్పు వెళ్ళి ఎవడికి కావాలి అని కొంతమంది నాకు ఫోన్ చేశారు ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే మంచి అనేది చెబుతాం కానీ చెడు అనేది మాత్రం చెప్పం చెడు ఉంటే దాన్ని పోగొట్టుకునే మార్గం చెబుతాం కానీ చెడు వచ్చే మార్గం చెప్పం దాన్ని విఘటంగా కొంతమంది మాట్లాడారు సరే నాకు అనవసరం లేని పంచాంగంలో ఎవరి రాసులు ఎట్లా ఉన్నాయి ఇవి చెప్పాను ఎన్ని చేసిన జాతకాలు చూసిన జాతకాల్లో దానికి తగినటువంటి దోషాల కోసం పూజలు చేసిన కష్టాలు మాత్రం బాగుంటున్నాయి ఇది ఎందుకు కష్టాలు వస్తున్నాయి అంటే ఒక ఉదాహరణ చేత మనకు వచ్చేది నెలకు ఒక యాభై వేలు వస్తుంది అనుకోండి ఒక నెలలో రెండు లక్షల రూపాయలు అప్పు తెచ్చి ఖర్చు పెట్టాం అప్పుడు ఈ రెండు లక్షల రూపాయలు కొన్ని నెలలు తీరిస్తే కానీ సంవత్సరాలు కూడా తీరుస్తామో లేదో అప్పుడు అర్థం కాదు అట్లా ఇబ్బంది పడటం సహజమేగా విధంగా విదేశాల్లో యుద్ధాలు వచ్చినాయి ఆ యుద్ధాలు వచ్చినప్పుడు ఏమైంది విపరీతమైన ఖర్చు వచ్చింది అన్ని దేశాలు సహకారం చేసినాయి అందువల్ల ప్రతి వస్తువు మీద విపరీతమైన రేట్లు పెరిగినాయి ఈ రేట్లు పెరిగితే అందరికీ అవసరం ఇబ్బంది అయింది ఇప్పుడు గ్యాస్ పెరుగుతోంది అట్లాగే పెట్రోల్ పెరుగుతోంది డీజిల్ పెరుగుతోంది మరి కరెంటు బండ్లు వచ్చినాయి కరెంటు కూడా పెరుగుతుంది ఇది నిత్యావసర వస్తువుల్లో మరి ఏ వస్తువు మన ఇంటికి చేరాలన్నా ఎక్కడ పండిన పంట అక్కడే తిండదా ఇంకో చోటు పోవాలి అవి రావాలంటే లగేజీ ఖర్చులు ఉన్నాయి ఇట్లా ప్రతి వస్తువు పెరిగింది దీనికి తోడు విపరీతమైన వరదలు రెండు నెలల పాటు ఒక రోజు అంటూ ఖాళీ లేకుండా ఒక రోజు ఖాళీ ఉన్నా ఇంకో రోజు బాగా పగలు లేకపోతే రాత్రి రాత్రి లేతే పగలు ఈ విధంగా విపరీతమైన వర్షాలు వరదలు దీనివల్ల భీభత్సం అంతా కుళ్ళిపోయి కొన్ని జీవరాశుల నీళ్ళలో పడి చచ్చిపోయి నదులు పొంగిపోయి దీనివల్ల రకరకాలైన వ్యాధులు వచ్చి దోమకాటు పెరిగి మరి తిండి వరకే కష్టంగా ఉంది ఇప్పుడు ప్రైవేట్గా పని చేసుకునే వాళ్ళు ఉన్నారు బజార్లో బండి పెట్టి టిఫిన్ బండి వేస్తారు ఈ వర్షానికి వేసినా అమ్ముడు పోదు అమ్ముడు పోతేనే అసలు కూడా జగదు మొత్తం అమ్ముడు పోవట్లేదు మొత్తం దిబ్బలో బారేసుకుంటున్నారు ఇట్లా కొంత నష్టం జరుగుతుంది కాదండి ఎక్కడో టిఫిన్ చేస్తే ఎవరికో వాంతుల్లో విలోచనలు వచ్చినాయి బలాంతో టిఫిన్ చేస్తే వచ్చిందని ఎప్పుడు మొత్తం బంద్ హోటల్తో సహా బంద్ ఇట్లా అయితే ఏమవుతుంది డాక్టర్లు ఏం చెప్తున్నారు వండింది వండినట్లు ఇంట్లోనే వేడి ఆహారం తినండి నీళ్ళు తాగండి చెబుతూ ఉంటే తిండి తింటే ఖర్చు కంటే వ్యాధికే ఎక్కువ ఖర్చు అవుతుంది ఇంటి యజమానికి వ్యాధి వస్తే వాడి ఇంట్లో కూర్చుంటే వాడి సంపాదన లేకపోతే ఇంకా ఖర్చు పెరుగుతుంది ఇట్లా రకరకాలైన బాధలు పడ్డా ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే మనకు ఒక్క దుర్గుణం ఉంది మనకంటే పైవాడిని చూసి మనం ఎట్లా బాగుపడతాం వాడికంటే మనం ముందుకే ఎట్లా పెడతాం ఇది ఒక ఆలోచన అనుకుంటే అయ్యే పనే కాదు ఎవడైనా సరే బాగుండాలి అనుకుంటే మనకంటే తక్కువ వాడిని చూసి అయ్యో వాడికంటే మనం బాగున్నాం మన ఉంటే ఒక పూటలో వాడి వెడదాం అనే ఉద్దేశం మనకు కావాలి ఇప్పుడు అట్లా లేదు ప్రతి వాడికి మనకంటే ఎక్కువగా ఉన్నవాళ్ళగా మనం కావాలి మనం ఎక్కువ స ఎక్కువ సంపాదించుకోవాలి బాగా ముందుకెళ్ళాలి ఇట్లాంటి కోరిక వల్ల అందరూ నష్టపడుతున్నారు అదే కాదు ఒక ఉద్యోగం ఉన్నాడు ఒక పెద్ద ఒక కంపెనీ ఏదో వ్యాపార రస్తులో పనిచేస్తున్నాడు గుమార్త వాడికి నెల జీతం మొత్తం ఇవ్వరు నెల పదిహేను రోజులు అయిన తర్వాత ఇస్తారు ఆ నెల పదిహేను రోజులు అయిన తర్వాత కూడా ఇరవై రోజుల నుంచి ఇస్తారు పోయిన నెల పదిహేను రోజులు ఈ నెల పదిహేను రోజులు ముప్పై రోజుల జీతం ఆపుకుంటాడు ఇలా జీతం ఆపుతూ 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 ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలలో జీతం ఆపుతాడు తీరా జీతం ఇవ్వ నీ ఇష్టమైతే ఉండ నెల ఆరవ రాశి కన్యారాశి ఈ కన్యా రాశికి గురువు మరి అక్టోబర్ పద్దెనిమిది నుంచి మరి ద్వాదశంలోకి వచ్చాడు మరి శనిమో సప్తమంలో ఉన్నాడు మరి ఈ పరిస్థితి పూర్తిగా బాగాలేదు ఈ కన్యా రాశి ద్వితీయంలో కూర్చున్నాడు గురువు వక్రించినటువంటి గురువు చాలా కష్టాలు నష్టాలు పెడతాడు అతిచార మీద కర్కాటుగా అని కూర్చున్న గురువు చాలా సమస్యలు నిచ్చి పెడతాడు దీనితోడు అగ్నికి ఆద్యం పోసినట్లు శని సప్తమంలో ఉంటాం కుజుడు ద్వితీయంలో ఉంటాం ద్వాదశంలోకి గురువు రావటం ఈ కన్యారాశి వాళ్ళ బాధలు చెప్పటానికి వీలు కాదండి ఎట్లా ఉందంటే ఓ బోన్లో ఉన్న ఎలుక వదిలేస్త వదిలేటప్పుడు పిల్లిని చూసి వదిలేస్తా ఆ పిల్లిని చూసి వదిలితే ఆ పిల్లి ఎలుక కోసం కాపేసింది తోక పట్టుకోండి ఇసి నాలుగేసుకుంటుంది ఓ మూలకి బరిగెత్తిచ్చింది అడుబరి ఎత్తిస్తుంది బరి ఎత్తిస్తుంది పట్టుకుంటుంది కింద వేసుకుంటుంది ప్రాణం లేదు ప్రాణం పోదు చావటమా బతకటమా హింస చిత్ర హింస విట చంపుతుంది ఎలుకని పిల్లి ఇట్లా ఉంది పిల్లి నోట్లో పడ్డా ఎలిక సంఘంగా ఈ కన్యారాశి పరిస్థితి బాగాలేదు గరువు వల్ల ఇబ్బంది తర్వాత ఇటు వచ్చేవాడు కూలి వల్ల శని వల్ల చెప్పరాని బాధలు ఈ బాధల నుంచి బయటపడటం చాలా కష్టం మరి ఏ రకమైన బాధలు వస్తాయో చెప్పడానికి వీలు గారి పరిస్థితి ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం ఇంకా అవసరం మరి మీ ఇష్టదైవాన్ని పూజించడం ఇంకా మంచిది स्वस्ति